ఒకరోజు పాండవులు అరణ్యంలో ఉంటున్నారు. వాళ్ళందరికీ ఆకలి వేసింది. అప్పుడు భీముడు అన్నాడు, అమ్మా, నేను పెద్దవాళ్లకు చిన్నవాళ్లకు అన్నమిచ్చే రాక్షసుడిని ఓడిస్తాను. మనందరికీ ఆహారం తెస్తాను. అతని తల్లి కుంతి నవ్వుతూ చెప్పింది, భీమా, జాగ్రత్తగా వెళ్ళి మంచి పని చెయ్యి. భీముడు తన పెద్ద గదను ఊపుతూ అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ బకాసురుడు అని పిలిచే రాక్షసుడు గ్రామస్తులను బెదిరిస్తూ ఉండేవాడు. అతను ప్రతిరోజు ఒక వ్యక్తిని పెద్ద బుట్ట అన్నం, నెయ్య, పెరుగు తెమ్మని చెబుతాడు. గ్రామం వాళ్ళు భయంతో కన్నీళ్లు పెట్టుకుంటూ అతనికి అన్నం తీసుకెళ్తారు. ఆ రోజు భీముడు అన్నం బుట్ట తీసుకుని రాక్షసుని దగ్గరకు వెళ్ళాడు. భీముడు అలా అన్నం తింటూ ఉండగా బకాసురుడు కోపంతో, అన్నం నువ్వే తింటావా? నాకు ఇవ్వు అని అరిచాడు. భీముడు నవ్వుతూ, ఇది నాకు బాగా రుచిగా ఉంది. నీకు కావాలంటే నువ్వూ తిను అన్నాడు. బకాసురుడు భీమునిపై దాడి చేస్తాడు. భీముడు తన శక్తితో బకాసురుని పట్టుకుని గట్టిగా తోసేస్తాడు. చివరకు రాక్షసుడు భీముని శక్తికి ఓడిపోతాడు. గ్రామం మొత్తం ఆనందంతో చప్పట్లు కొడుతుంది.